థర్టీ ఫస్ట్ నైట్ పార్టీకి మొత్తం అరేంజ్ చేశాడు బాబా.
కుక్కర్లో వేసి వెళ్ళాడు బయటికి. కరెక్ట్గా అరగంట అయిపోయి కట్టాను అన్నాడు. వచ్చాను నేను వండుతాను నీట్గాని, ఈ లోపల ఉడికిద్దని చెప్పాడు. సరే బాబా అన్నాను. నువ్వు మట్టికి ఓపెన్ చేయక మూత, నేను వచ్చాక ఓపెన్ చేస్తాను, ఇది కుక్కర్ కదా ఒకసారి లేచిపోయి బ్లాస్ట్ అయిపోద్ది అని చెప్పాడు. సరే అన్నాడు. ఎట్టి బట్టలు మట్టికి ఓపెన్ చేయక అన్నాడు. సరే బాబా, నేను నేను అరగంట అయ్యాక మొత్తం గ్యాస్ ఆపేస్తాను, ఫోన్ చేస్తానని చెప్పాను. సరే అన్నాడు. ఎలా వండుతాడు ఏంటో చూద్దాం మా బాబా వంట కదా.
మా బాబా వచ్చాడు, బయట పెట్టాడు కుక్కర్. ఇంకా ఇదంతానే తీసి ఒక ప్లేట్లో ముక్కలన్నీ బిర్యానీ మేకింగ్ చేస్తున్నాడు. దాంట్లోనే ఉప్పు కారం అని అవన్నీ కలిసిపోవాలని ఇప్పుడు మొత్తం తిప్పుతున్నాడు. వీళ్ళ వంటలు ఎలా ఉంటున్నాయంటే చూడండి మీరే. అది ఇప్పుడు మాంసం ఉడకబెట్టిన నీళ్ళు కదా అవి, దాంట్లోనే వేసేస్తారు రైస్ అవన్నీ. ఎందుకంటే దాంట్లో ఉన్న టేస్ట్ అంతా రైస్లో నీట్గా ఉంటుందని. అందుకని వీళ్ళు సపరేట్ కూర అలాంటిది ఏమి వండుకోరు, టమాటా డొక్కస్ ఇలాంటివన్నీ పెట్టుకుంటారు. ఒక్కొక్కరు బంగాళదుంప కర్రీ అలాంటివి పెట్టుకుంటారు. కానీ ఇంక ఇదంతా ఇంకా ఇలాగ ఉంటుంది మేకింగ్ వెళ్తే. బిర్యానీ అంతా అయిపోయింది. అయిపోయాక మా వాడు ముక్కలన్నీ నువ్వు దాంట్లో తీస్తున్నాడు చూడండి సపరేట్గాని. అలా ఎందుకు తీస్తున్నారంటే బిర్యానీ అంతా రైస్ అంతా దాంట్లో వేసినప్పుడు ముక్కలు పైన ఉండాలి కదా, నీట్గా ఆనాలి వాళ్ళకి. అందుకనే ఇప్పుడు రైస్ అంతా పెద్ద ప్లేట్లు వేసుకుని దానిపైన మళ్ళీ ముక్కలు వేసుకుంటాడు నీట్గాని, అలా సరిపడగానే. వీళ్ళ సాంప్రదాయం ఏంటంటే పెద్దలు చిన్నలు అని ఏమి ఉండదు, అందరూ కూర్చొని తింటారు. అది ఒకటి మంచి పద్ధతి వెళ్తే. మా వాడు మర్చిపోయి మొత్తం రైస్ అంతా దాంట్లో వేసాడు. ఇప్పుడు నాకు సపరేట్గా మళ్ళీ కుక్కర్లో తీస్తున్నాడు చూడండి. కుక్కర్లో అదేమో అడిగంటే వేసింది, దాంట్లో రైస్ చాలదని నీ మట్టి తీస్తున్నానని చెప్తున్నాడు. రైస్ అయితే సపరేట్గా తీసాడు, ఎందుకంటే నాకు కొత్త కదా మొహమాట పడతానని కొద్దిగా ఆడు కూడా అర్థం చేసుకుని తీసాడు. దాంట్లోకి ముక్కలు అవి చూడండి, నాకు సపరేట్గా వేసాడు మొత్తం అన్నీ. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ముక్కలన్నీ దాంట్లో వేసుకుని ఇంకా అట్టుకెళ్ళి తింటారన్నమాట ఇవన్నీ. ఇంక ఈ వీడియో అంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please like and subscribe. Bye.